Khammam జిల్లాలో ముంపు ప్రాంతాల్లో డిప్యూటీ సీఎం bhatti vikramarka పర్యటించారు. అత్యంత కఠిన పరిస్థితుల మధ్య ట్రాక్టర్ ఎక్కి ప్రయాణించారు. ఎర్రుపాలెం మండలంలోని వరద ముంపు ప్రాంతాల్లో పర్యటించారు. మీనవోలు, పెద్దగోపవరం గ్రామాల మధ్యన కట్టలేరు పొంగి పొర్లి రోడ్డుపైన వరద నీరు ప్రవహిస్తోంది. మీనవోలు హనుమంతుని వాగు వరద ట్రాక్టర్ ఎక్కి పెద్దగోపవరం వెళ్లి పరిస్థితిని సమీక్షించారు bhatti vikramarka. శనివారం వాగులో గల్లంతై మృతి చెందిన భవానీపురం గ్రామానికి చెందిన మలిశెట్టి సాంబశివరావు కుటుంబాన్ని పరామర్శించారు. బాధిత కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకుంటుందని భరోసా ఇచ్చారు. మృతుడి కుటుంబానికి ప్రగాఢ సంతాపం, సానుభూతిని తెలిపారు. పెద్ద గోపారం, భీమవరం, భవానీపురంలో పరిస్థితులను సమీక్షించారు. తర్వాత అయ్యవారిగూడెంకు చేరుకుని ఇటీవల హైదరాబాద్లో మృతి చెందిన మొండ్రు ప్రశాంత్ కుటుంబాన్ని పరామర్శించారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి వెంకట్రావు ఫోన్లో అందిస్తారు. వెంకట్రావు, చెప్పండి.
Lakshmi, deputy C M Mallu Bhatti Vikramarka వరద ప్రాంతాలను స్వయంగా పర్య పర్యవేక్షిస్తూ ఎటువంటి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా చర్యలు తీసుకుంటూ అధికారులకు ఆదేశిస్తూ ఆయన స్వయంగా ముప్పు ప్రాంతాల్లో పర్యటిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొన్న శనివారం వరదలు వర్షాలు పెద్ద ఎత్తున పడుతున్నాయని సమాచారం తెలుసుకున్న ఆయన హుటాహుటిన నియోజకవర్గానికి చేరుకున్నారు. మధిర నియోజకవర్గానికి చేరుకుని శనివారం రాత్రి నుంచి కూడా రాత్రి వరకు కూడా ఈయన ఈ మొత్తం వరద ప్రాంతాలన్నీ పర్యవేక్షిస్తూ పలువురిని పరామర్శిస్తూ ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా అధికారులకు ఆదేశాలు జారీ చేస్తూ అనేక చర్యలు తీసుకున్నారు. ఇది ఆంధ్రాకు సరిహద్దు ప్రాంతంలో ఉండటంతో ఎర్రుపాలెం మండలం ప్రధానంగా కట్టలేరు వాగు తెగిపోవడంతో అనేక గ్రామాలు కూడా నీట మునిగినటువంటి పరిస్థితి ఉంది. దీంతో ఒక్కసారిగా ఆ ప్రాంతం మధిర నియోజకవర్గానికి పెద్ద ఎత్తున వరదలు సంభవించడంతో రాకపోకలు నిలిచిపోవడంతో పాటు ఒకరు చనిపోవడం కూడా జరిగింది. వీరందరినీ కూడా పరామర్శిస్తూనే మరో పక్క అధికారులతో సమీక్షా సమావేశాలు నిర్వహించి ఎటువంటి చర్యలు తీసుకోవాలని ఆదేశాలు ఇస్తున్నారు. ఆయన విద్యుత్ శాఖ మంత్రి కూడా కావడం, అనేక గ్రామాలకు విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో కూడా ఆ ఇక్కడి నుంచే మధిర నుంచి ఆయన టెలికాన్ఫరెన్స్ ద్వారా విద్యుత్ శాఖ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించి విద్యుత్ పునరుద్ధరణకు తీసుకోవాల్సిన చర్యల గురించి కూడా ఆయన అధికారులకు ఆదేశించారు. ఆ తర్వాత Khammam చేరుకొని Khammam కలెక్టరేట్ నుండి Telangana రాష్ట్రంలో అధికారులతోని సమీక్ష జరిపించారు. టెలికాన్ఫరెన్స్ ద్వారా Telangana లో వచ్చినటువంటి వరదలను సమీక్ష జరిపి అనంతరం ఆయన అధికారులకు ఆదేశాలు జారీ చేసి తిరుగు నియోజకవర్గానికి వెళ్లారు. నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాలు ఆ, పర్యటించడమే కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పారు. ఆయన అంటే వరద ప్రాంతాల్లో పోలేని ప్రాంతానికి ట్రాక్టర్ మీద కూడా పోయారు. ట్రాక్టర్లు కూడా పోయి వెళ్ళి అక్కడ ప్రజలను పరామర్శించి వారికి మనోధైర్యాన్ని నింపే ప్రయత్నం చేశారు. అనేక గ్రామాల్లో కూడా నీట మునిగిన వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించి వారికి ఆహార వసతి సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడంలో బట్టి కీలక పాత్ర వహించారని చెప్పుకోవచ్చు. అధికారులను అప్రమత్తం చేస్తూ ఎప్పటికప్పుడు ఎటువంటి ఆ పెద్ద ఎత్తున నష్టం జరగకుండా చర్యలు చేపట్టారు. రాత్రి కూడా ఆయన అదే విధంగా పర్యవేక్షణ జరుపుతూ ఆదేశాలు జారీ చేస్తూ అధికారులతోని ఆ కలయి తిరుగుతూ ఆయన కూడా నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్నారు. Lakshmi.
Right Venkatrao, thank you.